ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ వర్గీకరణ మద్దతుగా నిర్ణయం తీసుకోవడం అనేది రాజ్యాంగ ఉల్లంఘన. ఈ వన్ మ్యాన్ కమిషన్ను కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. కానీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని గౌరవించాల్సిన బాధ్యత మాపై ఉంది కాబట్టి మా సమస్యను మీ దృష్టికి తీసుకురావడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి డాక్టర్ బాబాసాహెబ్ భారత రాజ్యాంగ హక్కుల్ని కాపాడతారని, అందరికీ స్వేచ్ఛ సమానత్వం ఉండేలా చూస్తారని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్. నమస్కారం.
సార్ నమస్తే సార్.
ఇటు చూడండి అన్న, అన్న, ఇటు చూడండి సార్. సార్.
సార్, నా పేరు GODA JOHNPAUL sir, Mala Mahanadu state ప్రెసిడెంట్ని. ఎస్సీలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో టోటల్గా ఉంది కొన్ని 7 కులాలు మాత్రమే ఉన్నాయి సార్. 59 కులాల్లో కొన్ని బోగస్ కులాలను ఎస్సీల్లో కలపాలని ఉన్నారు సార్. దాంట్లో బేడా బుడగ జంగాలకు కూడా వాళ్ళవి కూడా రిప్రజెంటేషన్స్ తమ దగ్గర తీసుకుంటా ఉన్నారు. అవి అనర్హులు సార్. అవి రేపు ఏదైతే ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏ కులాలు అయితే ఉన్నాయో ఆ కులాల ప్రాతిపదికన ఎస్సీల్లో ఉండబడినటువంటి వాళ్ళు మాత్రమే తీసుకోవాలి. ఎస్సీల్లో లేని కులాలే కూడా రిప్రజెంటేషన్ తీసుకొని అనుకూలమా వ్యతిరేకం అనేవి రాస్తా ఉన్నారు. అవి వద్దని మేము మాల మహానాడు కమిటీ నుండి ఇస్తా ఉన్నాం సార్. అది రెండోది. ఇప్పుడు సార్ ప్రధాన డిమాండ్ సార్, ఇప్పుడు కులగణన ఏదైతే అన్ని సచివాలయాల్లో వార్డుల్లో పెట్టారో అక్కడ ఎస్సీ కులాలు, ఎస్సీ హిందూ మాలాని ఒక కుటుంబంలో ఓ భార్యకి ఉంటే భర్తకి క్రిస్టియన్ మాలగా రాస్తా ఉన్నారు, వాళ్ళ పిల్లలకి క్రిస్టియన్ మాలగా రాస్తున్నారు. ఈ రాష్ట్రంలో మెజారిటీగా సింగిల్ లార్జెస్ట్ ఉన్న ఎస్సీ మాలలకు అన్యాయం జరిగే ప్రమాదం ఉంది దీనివల్ల. ఎందుకంటే దాంట్లో కొన్ని సచివాలయాలు అనేది ఇప్పటికీ అసలు సోషల్ ఆడిట్ డిస్ప్లే లేదు. మేము ఆ యొక్క సచివాలయానికి వెళ్ళాము, అడిగాము, మా ఇంతవరకు చెప్పలేదని చెప్తున్నారు. పల్నాడులో లేదు సార్. పల్నాడులో అయితే దాదాపుగా మెజారిటీ లేదు, టౌన్లో లేదు, గ్రామాల్లో కొన్ని గ్రామాల్లో లేదు. నేను వెళ్ళి పరిస్థితి ఇక్కడ గోరంట్ల
అడిగినా కూడా తెలియదు అన్నారు కనీసం.
రెడ్డిపాలెం. ఎందుకనంటే ఇప్పుడు మనకేం చెప్తున్నారంటే ఏదైతే ఇప్పుడు సోషల్ ఆడిట్ ఉందో అది జనవరి 30, డిసెంబర్ 30 వరకు ఇచ్చారు. మేము జనవరి 10 వరకు ఏమన్నాం. ఎప్పటి వరకు కొన్ని సచివాలయాల్లో దాన్ని డిస్ప్లే చేయాల అంటే డిస్ప్లే చేయలేదు కదా, మీరు అదే ప్రామాణికంగా తీసుకొని రేపు ఫైనల్ చేస్తాం అంటున్నారు. అంటే డిస్ప్లే చేయని ప్రాంతాల్లో ఉన్న మాలలంతా కూడా తగ్గిపోతారు కదా, మీ లిస్టులో మాలలు లేరనే కదా, ఉన్న మాలలను తగ్గించేటటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉంది దీనివల్ల. కాబట్టి ప్రతి వార్డు టౌన్లో కానీ అర్బన్లో కానీ రూరల్ సచివాలయాల్లో కానీ ఖచ్చితంగా డిస్ప్లే చేయమనండి. అది చూసుకునే అవకాశం కొంచెం సమయం ఇవ్వమని అడుగుతా ఉన్నాం. సమయం ఇవ్వమని అడుగుతాం. Right sir.
చాలా మంది అడిగారు.
Madam, okay, thank you. అవును సార్, అవును అవును సార్, అవును.
అయిపోయిన వాళ్ళు.
ఇటు చూడండి, ఇటు చూడండి అన్న, కొద్దిగా వెనక్కి తీయాలి కెమెరా.
రిప్రజెంటేషన్ ఇచ్చిన వారు దయచేసి ఆ గేట్ ద్వారా బయటకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. రైట్ సైడ్ ఉన్న గేట్ ద్వారా అందరూ కూడా బయటికి మూవ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఇటు చూడండి సార్. సార్.